ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీరస్తు. జ్యేష్ఠమాసకథ సంకష్టహర గణపతి. శ్రీ అకువాహనాయ నమః. పార్వతీదేవి గణపతిని, గణపతి, జ్యేష్ఠమాసమున సంకష్టహర చతుర్థి వ్రతమును ఆచరించు విధానమును ఫలమును వివరింపమని కోరగా గణపతి పార్వతీదేవితో, అమ్మ శ్రీమాత, జ్యేష్ఠమాసమున జ్యేష్ఠరాజగు సంకష్టహర గణపతిని పూజించుట వలన సర్వ సౌభాగ్యములు చేకూరును. స్త్రీలు దీర్ఘ సౌభాగ్యములతో సుఖింతురు. ఈ మాసమున మూషిక వాహనుడైన గణపతిని బిల్వపత్రములతో పూజించి రక్తవస్త్రములతో ఎర్రని వస్త్రముతో అలంకరించి ఫలములు నివేదించవలెను. ఈ నెలలోనున్న అకువాహనుడుగా భావించి పూజించవలెను. అకువాహనుడు అనగా ఎలుకను వాహనముగా కలవాడు. ఈ విషయమై పురాణ ప్రసిద్ధమైన కథ గలదు. చెప్పెదను వినుము. పూర్వము కృతయుగమున పృథువు అను పేరుగల చక్రవర్తి కలడు. అతని రాజ్యమున దయాదేవుడు అనునొక బ్రాహ్మణుడుండెను. అతనికి నలుగురు కుమారులు గలరు. తగిన వయస్సున వారు వివాహితులైరి. అంతటా పెద్ద కోడలు అత్తతో, అమ్మ, మా పుట్టినింట ప్రతి మాసమున బహుళ చతుర్థి నాడు శ్రీ సంకష్టహర గణపతి వ్రతమును చేయుచుంటిని కనుక ఇక్కడను ఆ వ్రతమును చేయుటకు నన్ను అనుమతింపుము అని అర్థించెను. ధనమదాంధులగు అత్త, అమ్మాయి, మన ఇంట దారిద్ర్యము లేదు. సకల సంపదలు తులతూగుచున్నవి. హాయిగా అనుభవింపుము. ఆ వ్రతమును చేయవలసిన అవసరమేమున్నది అని ఆమె కోర్కెను తిరస్కరించెను. కొన్నాళ్లకు పెద్ద కోడలు గర్భవతియై ఒక చక్కని మగబిడ్డను ప్రసవించెను. ఆ బాలుడు పెరిగి పెద్దవాడై యుక్త వయస్కుడు కాగా యోగ్యయగు కన్యతో అతనికి వివాహము నిశ్చయించిరి. లగ్నకాలమున గణపతి పెండ్లి కొడుకును అదృశ్యుని చేసెను. వరునికై సర్వత్రా వెదికి ఎల్లరును నిరాశతో దిగులు చెందిరి. అంతటా వరుని తల్లి పెద్ద కోడలు అత్తతో, అత్త, నేను ఈ ఇంట సంకష్టహర గణపతి వ్రతమును చేయుదుననగా వలదంటివి. ఈ కారణమునే గణపతి కోపించి పెండ్లిపీటలపై నున్న నా కుమారుని అదృశ్యునిగా చేసెను. ఇదంతయు ఆ స్వామి మాయయే అని బోరున విలపించెను. అత్త పరిస్థితిని గమనించి కోడలి మాట విని కోడలితో గూడి శ్రీ సంకష్టహర గణపతి వ్రతమును ప్రతి మాసమున ఆచరించసాగెను. కొన్నాళ్లకు ఒకనాడు వ్రత సమయమున ఒక భిక్షుకుడు రాగా అతనికి అతిథి మర్యాదలు గావించి భోజనము పెట్టిరి. అందులకు సంతసించిన ఆ భిక్షకుడు, అమ్మా, మీరు కోరిన వరమిచ్చెదను, అర్థింపుడు అని అనినంత కోడలు, మహాత్మా, పెండ్లిపీటలపై మాయమైన నా కుమారుని రప్పించి నా మనోవ్యధ తీర్పుము అని ప్రార్థించగా అతడు కరుణించి, మీ కుమారుడు శీఘ్రముగా రాగలడు, బాధపడవలదు అని చెప్పి వారు చూచుచుండగానే అదృశ్యుడయ్యెను. ఆ ఇరువురు ఇదంతయు ఆ గణపతి దేవుని అనుగ్రహమే అని ఆశ్చర్యపడిరి. అతడట్లు వెళ్ళిన పిదప అడవిలో ఒంటరిగా తిరుగుచున్నాడని ఒకడు ఆ బ్రాహ్మణ యువకుని తీసుకొని వచ్చి పురప్రజలకు చూపగా వారు ఇతడు ఆనాడు కళ్యాణ మంటపమున అదృశ్యుడైన బ్రాహ్మణవరుడే యని నిశ్చయించి వారికి ఈ వార్త తెల్పిరి. తల్లిదండ్రులు పెద్దలు వచ్చి చూచి తమవాడేయని గుర్తించి అతనిని పిల్చుకుని వచ్చిన వ్యక్తిని ప్రశంసించి అతనికి నూతన వస్త్రములు, ఆభరణములు, గోవును ఇచ్చి కృతజ్ఞతలు తెల్పిరి. పిదప ఎల్లరునూ శ్రీ గణపతి దేవుని మహిమను కొనియాడిరి. అంతటా కన్యాదాతకు ఈ వార్త తెల్పి వారిని రప్పించి ఒక శుభముహూర్తమున మున్పటి కళ్యాణ మంటపముననే శాస్త్రోక్తముగా వివాహము గావించిరి. నాటి నుండి ఇతని భార్యయు ప్రతి మాసమునను శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతమును భక్తి శ్రద్ధలతో భర్తతో కూడి ఆచరించుచు ఉత్తమ సుఖములతో దీర్ఘ సుమంగళియై వర్ధిల్లెను. కనుక తల్లి, ఈ వ్రతమును సకల వాంఛలను సిద్ధింపజేయును, విఘ్నములను నివారించును. నీవును ఈ వ్రతము నాచరించి శివానుగ్రహము నొందుము అని వివరించెను. ఇట్లు శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదాత్మకమగు సంకష్టహర చతుర్థి వ్రతమును జ్యేష్ఠమాస కథ జ్యేష్ఠమాస వ్రతకథ సమాప్తము. జ్యేష్ఠరాజ నమస్తుభ్యం. నమో మూషిక వాహన సౌభాగ్యం దేహి మే దేవ.